ఉమ్మడి వరంగల్ జిల్లా కొత్తగూడ గుంజేడు ఉమ్మడి జిల్లాలో రెండో అతిపెద్ద జాతర, కోరిన కోరికలు తీర్చే కొంగుబంగారం శ్రీ గుంజేడు ముసలమ్మ తల్లి మహాజాతర ఈ నెల 20వ తేదీ నుంచి ప్రారంభమై ఈ రోజున ముగియనుంది. తెలంగాణలో నిర్వహించబడే అతిపెద్ద రెండవ గిరిజన జాతరగా ఆధునిక సమాజానికి దూరంగా కొండ కోనల మధ్య దట్టమైన అభయారణ్యంలో సాగే జాతరకు జిల్లా నుంచే కాకుండా ఇతర జిల్లాల నుంచి తరలివస్తారు. ప్రతి రెండేళ్లకోసారి ఫాల్గుణ మాసంలో బుధ, గురు, శుక్రవారాల్లో జరిగే ముసలమ్మ తల్లి మహాజాతరకు ఎండోమెంట్ అధికారులు కవిత, ఆలయ ఈవో భిక్షమాచారి, పూజారులు తోలెం నరసయ్య, తోలెం వెంకటేశ్వర్లు, భట్టు సారయ్య సర్వం సిద్ధం చేసి ఆలయాన్ని ముస్తాబు చేసి అలంకరించారు. అలాగే అమ్మవారిని దర్శించుకునే భక్తులు మాట్లాడుతూ గుంజేడు ముసలమ్మ తల్లి ఎంతో ప్రాముఖ్యత కలిగి మహిమగల తల్లి అని, ఎన్ని సమస్యలైనా సరే అమ్మవారికి మొక్కితే వెంటనే తీర్చే తల్లి అని అమ్మవారి గుడి ప్రాముఖ్యత, తల్లి విశిష్టతను వివరించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారి గుడి ప్రాంగణంలో కోళ్లు, యాటలు, కళ్ళు, బెల్లం, శాఖలు అమ్మవారికి నైవేద్యంగా సమర్పించి మొక్కులు తీర్చుకున్నారు.
టోలే వెంకటేశ్వర్లు, ముసలమ్మ జాతర ప్రధాన పూజారిని. అలాగే ఈ యొక్క ప్రతి రెండేళ్లకు ఒకసారి ప్రత్యేక జాతర మాఘశుద్ధ పౌర్ణమి రోజు ఈ యొక్క అమ్మవారి జాతర చాలా వైభవంగా జరుగును. అలాగే నిన్న గురువారం సాయంత్రము అమ్మవారిని ముసలమ్మ గుట్ట నుండి మరి గద్దెకు తీసుకురావడం జరిగింది. ఈరోజు అమ్మవారు గద్దె మీద ప్రతిష్ఠించబడి ఉన్నారు. అలాగే అమ్మవారికి భక్తులు అధిక సంఖ్యలో వచ్చి వారి వారి మనసులో ఉన్నటువంటి కోరికలు నెరవేర్చినందుకు వారి వారి భావాలను తెలియపరుస్తూ అమ్మవారిని మొక్కులు సమర్పిస్తూ ఉంటారు. సాయంత్రము 6 గంటలకు ఇక్కడ నుండి అమ్మవారు ముసలమ్మ గుట్టకు మరి తన స్థానానికి వెళ్ళిపోతుంటారు. కాబట్టి ఆ 6 గంటలతోటి ఈ యొక్క జాతర కార్యక్రమాలు ముగిస్తుంటాయి.
అంటే ఈ జాతర ఎప్పుడు జరుగుతాయి? సంవత్సరానికి ఒకసారి, 2 సంవత్సరాలకు ఒకసారి?
ప్రతి శుక్రవారం జాతర జరుగుతుంది. అలాగే మేడారం జాతర తర్వాత మా యొక్క ఈ ముసలమ్మ జాతర ప్రతి 2 నెలలకు ఒకసారి ప్రత్యేక జాతర చేపడతా ఉంటుంది.
ఎంతమంది వస్తారు భక్తులు?
ఆ భక్తులు సుమారుగా ఇంచుమించు ఒక 20 నుండి 30,000 మంది వరకు రోజువారీగా వచ్చిపోతూ ఉంటారు.
పూజారులు ఎంతమంది ఉంటారు?
మేము పూజారులము, ఆదివాసీ కోయ పూజారులము 9 మంది ఉంటాము.
ట్రస్ట్ ఏమైనా ఏర్పాటు చేసిందా?
ఈ ట్రస్ట్ బోర్డు కూడా ఏం లేదు. ఇప్పుడు ఈ సంవత్సరంలో ఎండోమెంట్లో ఉంది. మరి పోయినసారి ఉండే, ఈసారి కూడా ట్రస్ట్ బోర్డు పడుతుందని వాళ్ళు చెప్పడం జరిగింది. అలాగే రాత్రి 10 గంటలకు మన సీతక్క గారు, మినిస్టర్ గారు ఇక్కడికి రావడం జరిగింది. అలాగే మహిళలకు ఇక్కడికి మహిళలు అధిక సంఖ్యలో వస్తున్నారు కాబట్టి మహిళలకు స్నానపు గదులు, వారి యొక్క ఉండేందుకు సత్రాలు లాంటివి కట్టిద్దామని చెప్పి రాత్రి మాకు మాట ఇవ్వడం జరిగింది. మాకు చాలా సంతోషదాయకంగా ఉంది. కాబట్టి మాకు ఈ జాతర అయిపోయిన తర్వాత వారి యొక్క సూచనల మేరకు ఇక్కడ అభివృద్ధి జరుగుతుందని మేము అందరం కూడా ఆశిస్తా ఉన్నాం.
జాతరకు నిర్వహణాధికారిగా పనిచేస్తున్నాను. మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ మండలం గుంజేడు గ్రామంలో వేంచేస్తున్న శ్రీ ముసలమ్మ జాతర సుమారు 50 సంవత్సరాల క్రితం కోయ కులస్తులైన కోయ వంశస్థులు ఇక్కడ ప్రతిష్ఠ చేయడం జరుగుతుంది. ఈ జాతరను 1997లో దేవాదాయ శాఖ దేవాలయం తీసుకొని ఇది గవర్నమెంట్ మొత్తం నేను వచ్చిన తర్వాతనే చేయడం జరిగింది. గతంలో ఏమి లేదు. ఇక్కడ గుడి గోపురం కానీ, చుట్టూ ఇది కానీ, రేకులు కానీ భక్తుల ద్వారా చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం 2 సంవత్సరాలకు ఒకసారి ఈ జాతర మేడారం జాతర తర్వాత వచ్చే పౌర్ణానికి జరపడం జరుగుతుంది. బుధ గురు శుక్రవారం జరుగుతుంది. బుధవారం రోజు పూజారులు ఒక్క పొద్దు ఉండి అమ్మవారికి బోనం చెల్లించడం జరుగుతుంది. రెండో రోజున గురువారం రోజు పూజారులు అందరూ పడిగలు తీసుకొని ఊళ్ళో తిప్పుకొని ఆ పడిగల ద్వారా గుట్టకు పోయి అమ్మవారిని తీసుకొచ్చి గద్దెపై వేయించడం చేయడం జరుగుతుంది. మూడో రోజు అయిన శుక్రవారం అమ్మవారిని గద్దె ఉన్నప్పుడు భక్తులు చాలా మంది వచ్చి గిరిజనులు, గిరిజనేతలు, అన్ని కులాల వారు వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకొని వారి మొక్కుబడులు చెల్లించుకుంటున్నారు.
నువ్వు ఎటు పోయినావు నువ్వు?
శుక్రవారం రోజు సాయంత్రం 6 గంటలకు తిరిగి అమ్మవారిని తీసుకొని గుట్టపై వేయించడం జరుగుతుంది. ఇది ప్రతి 2 సంవత్సరాలు జరిగే ఆనవాయితీ.
అందరికీ నమస్కారం. నా పేరు గణేష్ స్వామి, మాది కంబాలపల్లి, మహబూబాబాద్ జిల్లా. మేము గత 20 సంవత్సరాల కాంచి అమ్మవారి కాడికి వస్తున్నాం. తల్లి గుంజేడు ముసలమ్మ తల్లి మేడారంలో సమ్మక్క సారలమ్మ అయితే ఎంత సత్యం ఇస్తుందో ఇక్కడ కూడా అమ్మవారు అంత సత్యం ఇస్తుంది. మేము ప్రతి సంవత్సరం వస్తాం. మేడారం జాతర అయిపోయినాక తర్వాత 15వ రోజు అమ్మవారికి జాతర చేస్తారు గుంజేడు ముసలమ్మ తల్లి. అక్కడ ఏ విధంగా ఏ పద్ధతిలో అయితే జరుగుతుందో అదే విధంగా ఇక్కడ కూడా అమ్మవారి కోయవారి ఆచార సాంప్రదాయాల ప్రకారం గుట్ట నుంచి అమ్మవారిని తీసుకురావడం, గుళ్ళో ప్రతిష్ఠించడం. ఒకరోజు అమ్మవారికి ఆడబిడ్డలు అందరూ ఊరు గ్రామాలు, జిల్లాల నుండి, రాష్ట్రాల నుండి కూడా అమ్మవారి కాడికి వచ్చి చాలా విధాల మొక్కులు తీసుకొని పోతారు. అమ్మవారు కూడా పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు, అనారోగ్యంగా ఉన్న వాళ్ళకి ఆరోగ్యం ఇవ్వడం అవన్నీ జరుగుతున్నాయి. అమ్మవారి మీద ప్రజాప్రతినిధులు కానీ పెద్దలు కానీ దృష్టి పెట్టి నిధులు చక్కగా లేవు, సౌకర్యాలు అనేది లేవు. అడవి ప్రాంతం కొద్దిగా దూరంగా ఉండడం వల్ల వచ్చిన జనాలకు కూడా కొద్దిగా ఇబ్బందికరంగా ఉంది. నీటి సౌకర్యం కానీ స్నానఘట్టాలు కానీ ఉండడానికి అన్ని విధాలుగా సౌకర్యం లేదు. కొద్దిగా ప్రజాప్రతినిధులు శ్రద్ధ పెట్టి అమ్మవారికి చేయాలని కోరిక. ఇంకోటి, అమ్మవారిని తీసుకొచ్చిన మరునాడు అమ్మవారికి ఈ విధానంగా బోనాలు చేసి ఆ తల్లిని కొలుసుకోవడం జరుగుతుంది. మా కోయవారి ఆచార సాంప్రదాయ ప్రకారంగా చేసుకోవడం జరుగుతుంది. చాలా ఘనంగా జరుగుద్ది అమ్మవారి జాతర.
మీకు ఎలా అనిపిస్తుంది అంటే 20
మాకు చాలా సంతోషం. మా ఆడబిడ్డ మా కాడికి వచ్చి మేము పూజలు చేసుకోవడం 2 సంవత్సరాలకు ఒకసారి చేసుకోవడం చాలా ఆనందంగా అనిపిస్తుంది. మళ్ళీ సంవత్సరం సుంకు పండుగ ఉంటుంది. అంటే అమ్మవారు గుట్ట నుండి గుడికి రాదులే కానీ ఆమె నుండి పసుపు కుంకుమలు తెచ్చుకొని మేము చేసుకోవడం జరుగుతుంది.
తహసీల్దార్గా, కొత్తగూడ తహసీల్దార్గా పనిచేస్తున్నానండి. నా పేరు రమాదేవి. ఇక్కడ జాతర జరుగుతుంది. ఈ జాతర విశిష్టత, అమ్మవారు చాలా పవిత్రమైనదిగా మనకు కావాల్సిన కోరికలు, ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా అవన్నీ కూడా తీరుతాయని మనకు వస్తుంది. అలా ఆనవాయితీగా తెలుస్తున్నది. చాలా మందితోటి నేను ఇంటరాక్ట్ అయ్యాను. వాళ్ళందరూ కూడా మంచి విశిష్టత గల తల్లి, తప్పనిసరిగా మనం ఈ తల్లిని మనం మొక్కుకుంటే మనకు కావాల్సిన కోరికలు మన అన్నీ కూడా నెరవేరుతాయని తెలిపారు. అదే సందర్భంలో నేను ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ వాటర్ ఫెసిలిటీ కానీ, ఇక్కడ పార్కింగ్ కానీ ఏం ప్రాబ్లం లేదండి. చాలా మంచిగా జరుగుతున్నాయి 3 రోజులు. మొన్న నుంచి 20 తారీఖు, 21, 22 3 రోజులు కూడా మంచి ఘనంగా జరుగుతున్నది. ఈ కోయ దేవతకు మొట్టమొదటిసారి కూడా నేను దర్శనం చేసుకోవడం జరిగింది. చాలా చక్కగా అనిపించింది, మంచిగా సంతోషంగా ఉంది.
నిన్న రోజున ఒక నిమిషం, నిన్నటి రోజున ములుగు మన ఎమ్మెల్యే సీతక్క గారు కూడా వచ్చింది ఇక్కడ.
అవును.
వీళ్ళకి ఈవో గారు కూడా కొన్ని కొన్ని ఇక్కడ ఏర్పాట్ల గురించి అని అడిగితే ఆమె కూడా నేను చేస్తాను లేండి అని చెప్పి అన్నారు.
అవునండి, అవునండి. ఇప్పుడు మంత్రి గారు నియోజకవర్గము అది కూడా ప్రయారిటీగా ఉంటుంది. ఇప్పటికీ కొత్తగూడ మండలంలో చాలా వరకు డెవలప్మెంట్స్ జరిగాయి. ఇది యాక్చువల్గా ఇటు మహబూబాబాద్ జిల్లాకు సంబంధించింది. ఈ మండలము ఇటు కాన్స్టిట్యున్సీ పరంగా, ములుగు కాన్స్టిట్యున్సీ పరంగా సంబంధించింది కాబట్టి కొంచెం వెనుకబడి ఉండే. ఇప్పుడు మంత్రి గారు రావడం వల్ల కొంత ఉపయోగకరంగా ఉంది.
Okay, thank you.